ఏర్పాటు చేయడం జరిగింది.
గడ్డం భాస్కరరావు గారు.
లైట్.
గడ్డం భాస్కర్.
రేటెడ్ ప్రధానోపాధ్యాయులు చిరంజీవి గారు వారి యొక్క అభిమానాన్ని చాటుకుంటూ పుష్పాలంకృతులు చేసి చక్కటి దృశ్యాలను కూడా కప్పారు. చిరంజీవి గారికి, వారి మిత్రులకి కూడా, వారి స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. Thank you sir. తదుపరి
తదుపరి అంబాజీపేట మండలం జి శ్రీనివాసరావు.
మాడుగుల మండలం ఉందండి. గడ్డం
గడ్డం భాస్కర్, గడ్డం భాస్కర్.
గడ్డం భాస్కర్ గారు, సెకండ్ గ్రేడ్ టీచర్. ఎర్ల చెరువా? ఏర్ల చెరువు. ఓకే, కంగ్రాచులేషన్స్ సార్. భాస్కర్ గారు కంగ్రాచులేషన్స్. చిరంజీవి గారు బాగుందా? అది అరవిందేమో. ఏమండి? ఈ నెల అరవిందా? మీరు చిరంజీవి అయితే ఈ నెల అరవిందా? Okay, congratulations.
Next Ambajipeta మండలం అండి, జి శ్రీనివాసరావు.
శ్రీనివాస్ గారు ఈ తొండవరం హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ లో పనిచేస్తూ మరి ఈ నెలాఖరుని మిత్రులు, చాలా చక్కటి ఉపాధ్యాయులు, గణితంలో చాలా చక్కటి ఘనపాటి.
మిడత మేధావి.
ఆయన ఎక్కడ ఏ పాఠశాలలో పనిచేసినా 100% రిజల్ట్ రావడంలో ప్రత్యేకమైనటువంటి కృషి చేసేటువంటి వ్యక్తి. ఆయనకి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మన్నా మినిస్ట్రీస్, అదేవిధంగా మమతా స్వచ్ఛంద సంస్థ వారి తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు.
అయ్యగారు శ్రీనివాస్ నెంబర్ ఎటువంటి పెట్టలేదు మీరు గ్రూప్లో?
శ్రీనివాస్ గారు.
మహమ్మద్ ఎన్ఎం షరీఫ్ గారు.
షరీఫ్.
లేదా?
సన్మాన గ్రహీతలు అందరూ ఉండండి, గ్రూప్ ఫోటో ఉంటది. దయచేసి శాలువా దగ్గర ఉంచుకోండి, సర్టిఫికెట్. మరి ఎస్ఎం షరీఫ్ గారు అంబాజీపేట మండలంలో పుల్లేటికుర్రు ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. వారు చక్కటి ఉపాధ్యాయులు. అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ చక్కటి ఉపాధ్యాయులే, అందులో ఏమనుమానం లేదు. ప్రతి ఒక్కరికి అలాగే చెప్తాం.
ఈ రోజు కొంచెం డిగ్రీ పెంచుతాం వాళ్ళకి.
షరీఫ్ గారు చాలా కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తి. ఇదే సందర్భంలో అంబాజీపేట మండల శాఖ తరఫున మరి వారిని సన్మానించడం జరిగింది. మన్నా మినిస్ట్రీస్, అదేవిధంగా మమతా స్వచ్ఛంద సంస్థ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ చిరు సత్కారాన్ని స్వీకరించినందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పి విశాలాక్షి గారు.
ఓకే, చూడండి.
పి విశాలాక్షి గారు.
ఓకే, విశాలాక్షి గారు. Assistant MPP school, BB colony, Machavaram. Madam గారు కూడా తల్లి ప్రథమ గురువు ఏ విద్యార్థికైనా. పాఠశాలలో కూడా మహిళలు ఉపాధ్యాయురాలుగా ఉంటే పిల్లలందరూ కూడా వాళ్ళ దగ్గరికి చేరి చక్కగా విద్యను అభ్యసిస్తారనడానికి ఈ రోజు 60% పైగా మహిళలే ఉపాధ్యాయ వృత్తిలో ఉండడం అనేటువంటిది మనందరికీ గర్వకారణం. మేడం గారు కూడా చక్కటి ఉపాధ్యాయురాలు, మాచవరంలో పనిచేస్తూ చక్కటి ఉపాధ్యాయురాలుగా పేరు తెచ్చుకున్నందుకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏమన్నా
You Lalitha Raju గారు.
లలితారాజు గారు, రాజశేఖర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. రండి, ఇద్దరు రండి. కూర్చోబెట్టండి, ఇంకో కూర్చోయండి, ఇంకో కూర్చోయండి. ఏం పర్లేదు, రండి రండి రండి. కానీ మనకు సన్మానం చేసినప్పుడు ఏమండి, పురుషులకు సన్మానం చేసినప్పుడు భారీగా తీసుకొస్తున్నాం. మరి భార్యకి సన్మానం చేసినప్పుడు భర్తగా మీకు పూర్తి స్థాయిలో చేయాలి.
50-50 50-50.
మరి రాజీ గారు కూడా చక్కటి ఉపాధ్యాయురాలు, అల్లవరం మండలంలో మా అందరికీ తెలుసు. అలాగే మా వీధిలోనే వారి స్వగృహం కూడా, మేమంతా ఒకే వీధిలో ఉన్నటువంటి వ్యక్తులు. మేడం గారు కూడా చక్కటి ఉపాధ్యాయురాలు, అంబాజీపేట మండలంలో పనిచేస్తూ మరి
మట్టా ధనలక్ష్మి గారు. మట్టా ధనలక్ష్మి గారు.
ధనలక్ష్మి మేడం గారు.
మొహాలు కవర్ చేద్దాం.
ఏమండి, ఎవరైనా భార్యాభర్తలు వస్తే దయచేసి రండి. ధనలక్ష్మి మేడం గారు తొండవరం స్కూల్లో హెచ్జిటిగా పనిచేస్తున్నారు. ఒక చక్కటి ఉపాధ్యాయురాలు, విద్యార్థులకు చక్కటి క్రమశిక్షణతో పాటు మంచి విద్యాబోధన కూడా చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బొక్కా దుర్గా రవికుమార్ గారు.
రామారావు గారు.
దుర్గా రవికుమార్ గారు, welcome sir, welcome welcome.
రవికుమార్ గారు ఒక చక్కటి ఉపాధ్యాయులు, అంబాజీపేట మండలంలో జెడ్పీ హై స్కూల్ మరి బయాలజీగా జీవశాస్త్రాన్ని బోధించేటువంటి ఒక చక్కటి ఉపాధ్యాయులైన ఎంతో మంది విద్యార్థులని ఉన్నత పౌరులుగా తీర్చిదిద్ది తన సర్వీసులో మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి రవికుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శివపూడి.
తిరుగుళ్ళ రాజకుమారి గారు.
రాజకుమార్ గారు,
ఓహో ఓహో
రాజకుమారి రామ్ కుమార్ గారు, ఓకే, రామ్ కుమార్ గారు, రామ్ కుమార్ గారు,
కుమార్ రాజకుమార్.
రాజకుమారి గారు. రాజకుమారి గారు, తిరుగుళ్ళ రాజకుమారి గారు.
ఓకే.
రామకుమారి గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. మేడం గారు కూడా చక్కటి ఉపాధ్యాయురాలు. రామకుమార్ గారు తన సబ్జెక్టు బోధించడంలో చక్కటి ప్రతిభ కనబరిచేటువంటి మంచి ఉపాధ్యాయురాలు, స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్
అది మాకు తెలుసు. ఇలా చూడాలి మేడం గారు, మాతో పనిచేశారు
వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాం. కంగ్రాట్స్ మేడం గారు.
మేడం గారు.
యాళ్ళ నాగలక్ష్మి గారు, వాకల గారు.
నాగలక్ష్మి గారు, వాకల గారు, రండి మేడం గారు, welcome.
నడవాలి, అది ఎలా దండం పెట్టాలి. సరే మనం కూడా కవర్ చేద్దాం, లేదా ఇక్కడ వీళ్ళు కవర్ అవ్వరు. వచ్చేవాళ్ళే ఏంటి అగ్గిపీడి కనపడలేదు సార్. మేడం సరదాగా పట్టుకుంటారు.
వచ్చారండి మేడం గారు, నాగలక్ష్మి గారు వచ్చారు. వాకల గరువులో చేస్తున్నారు ఎస్జిటిగా. మేడం గారు వచ్చే ముందు మరి మనందరికీ గురువు అయినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి నమస్కారాలు చేసి వారి దీవెనలు తీసుకుని మరి సన్మానానికి రావడం అనేటువంటిది గమనించాను.
మేము కూడా లాక్కోవాలి.
వారికి ప్రత్యేక అభినందనలు.
దొండపాటి సుధాదేవి గారు.
దొండపాటి సుధాదేవి గారు,
ఏమన్నా ఎవరు? సుధాదేవి గారు రా అమ్మా, ఇది సర్టిఫికేటు
మేడం గారు
బాగుంది, ప్రింటింగ్ బాగుంది. 100 కాపీలు తీసి అందరికీ పంచిపెట్టు, సరదా పట్టు.
ఎంబీబీఎస్ ముక్కామల్లో ఎస్జిటిగా పనిచేస్తున్నారు. రండి సార్,
వీళ్ళు ఎవరు కవర్ అవ్వట్లేదు,
రండి, welcome. అలా అనకూడదు మీరు.
మిమ్మల్ని అందరినీ కవర్ చేయాలి, లేకపోతే ఉండట్లేదు ఇంట్లో.
ఈ లైవ్ ఇంకెక్కడ తప్పట్లేదేమో.
సరదాగా ఏమో ఉపాధ్యాయులు వాళ్ళు. ఏమన్నా కాస్త ముఖ చిత్రాలు ఇలా చూపించండి.
మరి దంపతులు కూడా మరి మహిళ ఏది సాధించినా పురుషుడు ఉంటాడు, పురుషుడు ఏది సాధించినా మహిళ ఉంటుంది.
అవునండి, మీరు చేయపడతారు
అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు.
అది
అందువల్లనే ఇద్దరిని కూడా జంటగా రమ్మంటున్నాం. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు.
గుమ్మడి హేమమల్లీశ్వరి గారు, జక్కంశెట్టివారిపాలెం. గుమ్మడి హేమమల్లీశ్వరి గారు, జక్కంశెట్టివారిపాలెం.
హేమల్లేశ్వరి గారు, జక్కంశెట్టి వారి పాలెం. మేడం గారు కూడా
యూట్యూబా లింక్ పెట్టండి.
లింక్ ఎందుకు, డైరెక్ట్గా వస్తుంది తర్వాత.
మన రిజల్ట్ చూసుకున్నట్లయితే
అలా తీసే
అమ్మాయిలదే పై చేయి. ఇక్కడ అవార్డులు కూడా చూసుకుంటుంటే మహిళలదే పై చేయి. అంటే మనకి
మహిళల మజాకా అని నిరూపించారు.
చూసుకున్నట్లయితే ఏ రంగంలో అయినా మహిళలు రాణించగలరు అనేది నగ్న సత్యం. అందువల్లే మన దేశ మొదటి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా మహిళలు సాధించలేని రంగం అంటూ ఏదీ లేదని చెప్పి మనం అనుకోవచ్చు. కాబట్టి ఈ సందర్భంగా మహిళా మనులందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు. నెక్స్ట్ ఏమండి,
ప్రైవేట్ స్కూల్స్ నుంచి లిజీ ఆంటోనీ గారు, P Gannavaram, maths teacher, Little Angels, P Gannavaram. Digumarthi Sunitha గారు, స్పెషల్ డిఎడ్, భవిత కేంద్రం. దిగుమర్తి సునీత గారు.
సునీత గారు, భవితా కేంద్రం అంటే ఆ విద్యార్థుల్ని నిర్వహించడం అంటే మామూలు విషయం కాదు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ మేడం గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేయాలి.
మా స్టూడెంట్లో
అక్కడ వచ్చేటువంటి పిల్లల్ని చేరదీసి వాళ్ళకి కనీసం ఏ విధంగా ఉండాలనేటువంటి నేర్పడం అనేది మామూలు విషయం కాదు. మేడం గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. బిగ్ హ్యాండ్ ఇవ్వండి మేడం గారికి. ఎందుకంటే భవితా కేంద్రం గురించి మనకు తెలుసు, అక్కడికి వచ్చేటువంటి పిల్లల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ స్థితిలో ఉంటారు, వాళ్ళు ఏ విధంగా వీళ్ళు మరి చక్కటి విద్యని నేర్పుతారనేది మనకు తెలుసు. ఈ సందర్భంగా మేడం గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు.
టిఎం రాజ్ కుమార్ గారు, PGT maths, doctor Ambedkar Gurukulam. TM Raj Kumar గారు.
రాజ్ కుమార్ గారు, welcome sir. PGT mathematics గురుకులంలో.
ఏంటి ఎవరు?
ఎం వెంకటేశ్వరరావు గారు, ఎం వెంకటేశ్వరరావు గారు, art teacher, doctor BR Ambedkar Gurukulam.
Congratulation sir Raj Kumar గారు.
నెక్స్ట్.
శ్రీ నల్లి చరణ్, శ్రీచరణ్ గారు.
శ్రీచరణ్ గారు, welcome sir.
Grace Degree College secretary and correspondent, P Gannavaram.
మరి చరణ్ గారు వాళ్ళ నాన్నగారు అయితే నాకు చాలా ఆప్తమిత్రులు. నిజంగా ఏ కార్యక్రమం పెట్టినా నేనున్నానని చెప్పేసి నాకు ఎంతో సపోర్ట్ చేసేవారు. వారిని బట్టి ఈ యొక్క చరణ్ గారికి ఈ యొక్క అవార్డుని మా అన్నగారు ఎన్ఆర్జే ప్రసాద్ గారిని బట్టి బ్రదర్కి ఈ యొక్క అవార్డుని ఎంపిక చేయడం అయినది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చరణ్ గారికి
వేరు.
మంగళవాయిద్యం, నాదస్వరం.
శ్రీ పెనవరెడ్డి వెంకటరత్న నాయుడు గారు, Grace Degree College inter college principal గారు. శ్రీ గోటం రత్నరాజు గారు, Bharati School secretary and correspondent, P Gannavaram.
మీరే అమ్మా, ఎవరు?
రత్నరాజు గారు.
వెళ్ళండి.
ఎంతో మంది గురువులకు గురువు గారు శ్రీ శంకర వెంకటకృష్ణ గారు, శ్రీ సాయితేజ English Medium School, P Gannavaram head master. ఇక్కడ ఉన్న చాలా మంది గురువులకి ఈయన గురువు గారండి. Shri Annabattula Veera Raghava Hanuman, director, Shri Saiteja Junior College, P Gannavaram.
పి గన్నవరం మండలం ఇంకొద్దిసేపట్లో మన ఎమ్మెల్యే గారు చేస్తున్నారండి. పి గన్నవరం మండలం డి గీతా కళ్యాణి గారు.
రండి.
డి గీతా కళ్యాణి గారు.
పేరు మర్చిపోయాను.
గీతా కళ్యాణి గారు బొంగండ హై స్కూలు గ్రేటెడ్ ప్రధానోపాధ్యాయునిగా తనదైన శైలిలో మరి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులతోటి ఆ పాఠశాల అభివృద్ధికి వచ్చినప్పటి నుంచి కూడా, మొన్న ట్రాన్స్ఫర్స్ లో ఈ మండలం వచ్చినప్పటి నుంచి కూడా ఎంతో చక్కగా ప్రణాళికాబద్ధంగా పనిచేస్తూ ఆ పాఠశాల అభివృద్ధికి కానీ విద్యార్థుల భవిష్యత్తుకి కానీ పూలబాట వేసినటువంటి మేడం గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గీతా కళ్యాణి గారు చిరునవ్వుతోటి తన యొక్క విద్యార్థుల్ని మరింత ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా మేడం గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీమతి కోసూరు ఉమాదేవి గారు, జడ్పిహెచ్ఎస్ గెజిట్ హెచ్ఎం.
కోసూరు ఉమాదేవి గారు, మేడం గారు కూడా
మన పాఠశాల స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి సన్మానం జరుగుతుంది. స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అన్న కొంచెం వెనక్కున్నారు మీరు. రాజారావు గారు కొంచెం బ్యాక్ ఉన్నారు.
ఫోటో రావట్లేదు, ఫొటోస్ రావట్లేదు.
ఫొటోస్ మేడం ఇంకెలా ఉన్నారు?
ఆవిడ నీడ నీడ
మేడం గారు నిజం చెప్పాలంటే ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా మంచి డైనమిక్ పర్సనాలిటీ.
లైటింగ్ సరిగా నీడ నీడ పడుతుంది.
వచ్చినప్పటి నుంచి కూడా మొన్న జూను నెలలోనే ఈ పాఠశాలకు రావడం జరిగింది. చక్కటి
పివిఎస్ఎస్ఆర్ పవన్ కుమార్ గారు.
ప్రధానోపాధ్యాయునిగా గుర్తింపు తెచ్చుకున్నారు. వారి స్టాఫ్ అందరూ కూడా వచ్చి రాన్న, వారి స్టాఫ్ అందరూ కూడా మరి మేడం గారిని అభినందిస్తూ చిరు సన్మానం చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. హెచ్ఎం గారిని చూసాం మనం. ఈ పాఠశాల మేడం గారు వచ్చిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితులు చూసినట్లయితే చాలా చక్కగా ఎంత డిసిప్లిన్ గా ఉంటదంటే ఇక్కడ ఇంత పెద్ద పాఠశాలలో చాలా చక్కటి ప్రణాళికాబద్ధంగా ఉపాధ్యాయులందరి సహకారంతో ఒక చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మేడం గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. శాంతకుమారి గారు, శాంతకుమారి గారు చూడండి సర్టిఫికెట్ మాది.
మరి అన్నా మినిస్ట్రీస్ మరియు మమతా స్వచ్ఛంద సంస్థ తరపున రేపు జరగబోయేటువంటి గురు పూజోత్సవ సందర్భంగా మరి ఈ రోజే, రేపు సెలవు రోజు కావడంతో ఈ రోజే గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల నుండి ఉత్తమ ఉపాధ్యాయుల్ని గుర్తించి వారికి చిరు సత్కారం చేస్తున్నటువంటి ఆ సంస్థ ప్రతినిధులకు, సభ్యులకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. నెక్స్ట్ పవన్
నెక్స్ట్
పవన్ కుమార్ గారు,
కుమార్ గారు, పివిఎస్ఎస్ఆర్ పవన్ కుమార్ గారు, జానగట్టు సారు. పవన్ కుమార్ గారు కూడా ఒక చక్కటి ఉపాధ్యాయులు. వారు విద్యార్థులను తీర్చిదిద్దడంలో తనదైన శైలితోటి చక్కటి ప్రణాళికాబద్ధంగా చక్కటి మరి టిఎల్ఎం తయారు చేయడంలో కానీ, అదేవిధంగా విద్యార్థులకు చక్కటి విద్యా బోధన చేయడంలో కానీ పవన్ కుమార్ గారు తనదైన శైలితో ముందుకు తీసుకువెళ్తూ మరి భవిష్యత్తులో మరిన్ని అవార్డులు అందుకోవాలని ఈ సందర్భంగా మమత అండ్ అన్నా మినిస్ట్రీస్ స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి సన్మాన
ఆ లైట్ వేస్తున్నాను, మన లైట్ పట్టలేదు.
రత్నం గారు లైట్ వెనకాల.
ప్రక్రియలో భాగంగా వారికి చిరు సత్కారం చేశారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చిరు సత్కారాన్ని స్వీకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నెక్స్ట్
ఏమా సరిపోద్దా లైటింగ్?
కొప్పుల సత్యవేణి గారు.
ఆల్ టార్చ్ లైట్లు వేసిండి అందరూ ఒక్కసారి.
ఏ
ఓకే,
ఇక్కడ మనిషి రావాలి.
సత్యవేణి గారు, కొప్పుల సత్యవేణి గారు మా కామ్రేడ్. నేనేం చెప్పాలంటే ఒక కామ్రేడిజం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మా సోదరిమణి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా మంచి టీచర్స్, మండల విద్యాశాఖ అధికారి, అలాగే వాళ్ళ ఫాదర్ కూడా మంచి కామ్రేడ్.
అలాగ లైట్ వేస్తాడు ఎవడ? ఏ లైట్ ఆడతారా బాబు?
ఆయన మరి వారి ఆధ్వర్యంలో అక్కా చెల్లెళ్ళందరూ కూడా మంచి చక్కటి విద్యను అభ్యసించి పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి ఉన్నత స్థానాలకి ఎదిగినటువంటి ఒక చక్కటి కుటుంబం వారు.
సుశిక్షితులైన.
సత్యవేణి గారు వారి చేత ఏంటండి? పర్లేదు, మేడం గారి చేత ఏంటండి, మీరే వేయాలని ఏం లేదు. దాన్ని వేయడానికి అంత ఎందుకండి, మెడలో ఉంటే అందం కదా. మహిళ చేత మేడం గారు ఉన్నారు దగ్గరలో, Okay, congratulations. మరి వారి ఆర్ ఏనుగుపల్లి హెచ్ఎం గారు and staff, HM and staff అంటాం సార్, హెచ్ఎం అండ్ స్టాఫ్ అంతా కూడా విచ్చేసి సచివేణి మేడం గారికి అభినందనలు తెలియజేస్తున్నారు. మా డిపార్ట్మెంటే, మా సోషల్ డిపార్ట్మెంట్ మేడం గారు కూడా అల్లవరం మండలంలో పనిచేసి తదుపరి పి గన్నవరం మండలం ఆర్ ఏనుగుపల్లి హై స్కూల్లో మరి చిరంజీవి గారి ఆధ్వర్యంలో చక్కగా పనిచేశారు గతంలో. మరి నేడు మా కుమార్ గారి అదే మీనా కుమార్ గారు, వీళ్ళని మేము కుమార్ గారు అని అంటాం.
నేతృత్వంలో పనిచేస్తున్నారు.
గూడూరి వెంకటరమణ గారు,
కుమార్ గారి ఆధ్వర్యంలో మరి చక్కగా పనిచేస్తూ పాఠశాలకి వన్నె తెస్తున్నారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గూడూరి వెంకటరమణ గారు,
గూడూరు వెంకటరమణ గారు మా సోదరి, వాళ్ళందరికంటే ఒక ఫోటో తీయండి. కుమార్ గారు నుంచున్నారా? ఓకే. సుబ్బారావు గారు మీరు ఎక్కడన్నా పడతారండి, మీరు ఎక్కడన్నా పడతారు. 6 అడుగులు ఆజానుభావుడు కదా మీరు.
మీ అదృష్టాన్ని బట్టి ఉంటుందండి, తీస్తున్నాం.
ఏమండి
అవునండి,
మా గిరి గారు ఉన్నారండి, చక్కటి వీడియో తీస్తారు.
ఏదో కవరేజ్ మ్యాక్సిమం ఇస్తాం.
సాయంత్రం మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు యూట్యూబ్లో ఉంటుంది అది, మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి చూడటమే. గిరి గారు
Okay,
thank you sir, congratulations అమ్మా. మరి రమణ గారు మా సోదరి మణి
రావణ గారు కూర్చోవాలి.
మురమల్ల అంజిబాబు గారు, ఎం అంజిబాబు గారు, primary school head master, model primary school, Pothavaram.
వెంకటరమణ గారు school assistant English గా జెడ్పీ హై స్కూల్ మానేపల్లిలో చాలా సుదీర్ఘ కాలం నుంచి పనిచేస్తున్నారు. ఒక చక్కటి ఉపాధ్యాయురాలు, ఇంగ్లీష్ బోధనలో ఘనపాటి, చాలా చక్కటి వొకాబులరీ నేర్పడంలో కానీ వాళ్ళకి ఉన్నటువంటి ఫ్లూయెంట్ ఇంగ్లీష్ లో మాట్లాడటం కానీ మేడం గారు వారికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇస్తూ విద్యార్థులను, అదే వెంకటరమణ గారు, గూడూరు వెంకటరమణ గారు వారు చక్కగా కృషి చేస్తున్నారు.
ఎక్కడ లైట్
ఈ సందర్భంగా మరి అన్నా మినిస్ట్రీస్, అదేవిధంగా మమతా స్వచ్ఛంద సంస్థ వారు మేడం గారిని గుర్తించి ఈ రోజు ఉపాధ్యాయ బ్యాక్ సైడ్ అంటే
వెనకాల నుంచి పడాలి, వెనకాల నుంచి లైటింగ్ చేస్తే అక్కడ వేయకూడదు, పడాలి,
ఓకే ఓకే మరి ఈరోజు వారు మేడం గారి యొక్క కృషిని గుర్తించి నుంచాం ఒకసారి ప్రత్యేకమైనటువంటి
వెనక నుంచి పడదు. రావయ్యా,
Muramalla Anjibabu గారు.
అభినందనలు తెలియజేస్తూ ఓకే ఫోటో తీసారండి గిరిబాబు గారు.
రావాలి.
Okay, thank you, thank you one and ఓకే అంజిబాబు గారు, కంగ్రాచులేషన్స్ అమ్మా. భవిష్యత్తులో మరిన్ని అవార్డులు అందుకోవాలని, మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ
మురమల్ల అంజిబాబు గారు, Model primary school Pothavaram staff అందరూ కూడా ఆయన్ని సత్కరిస్తుంటున్నారు. మోడల్ ప్రైమరీ స్కూల్ స్టాఫ్ అందరూ కూడా అంజిబాబు గారిని సత్కరిస్తున్నారు.
మల్లికార్జున వచ్చాడే. వెళ్ళిపోతే ఎలా ఉండద్దు, ఉండాలి అలాగే.
గెడ్ల శ్రీను గారు, వరలక్ష్మి గారు, మల్లికార్జున గారు
అయిపోయినాయి,
మరియు యూటీఎఫ్ నాయకులు, పి గన్నవరం యూటీఎఫ్ నాయకులు అందరూ కూడా.
అయిపోయా ఇంచుమించుగా.
సీను సీను ఇటు చూడు.
కొమర జానప్రసాద్ గారు నెక్స్ట్.
ఓ
జాన్ గారు వెళ్ళాలి త్వరగా.
కొమర జానప్రసాద్ గారు, ఎంపీపీ స్కూల్ మొండుపుల.
జాన్.
రత్న గారు మైక్ తీసుకోండి, మీరు మైక్ తీసుకోండి. జాన్ గారి గురించి చెప్పండి నాలుగు మాటలు.
జాన్ గారు మరి ఈ మండలంలో అనేక సంవత్సరాలుగా సేవ చేస్తా ఉన్నారు. మరి వారు ఈ అవార్డును పొందడం మాకందరికీ కూడా గర్వకారణం. మరి వారికి అన్నా మినిస్ట్రీస్ అలాగే మమతా స్వచ్ఛంద సంస్థ చేస్తున్నటువంటి సేవలకు గుర్తింపుగా వారు పొంది ఉన్నారు.
నెక్స్ట్ నెక్స్ట్
చిట్టూరి విజయ రూపాలక్ష్మి గారు,
చిట్టూరి విజయ రూపాలక్ష్మి గారు, సిహెచ్ విజయ రూపాలక్ష్మి గారు, మరి వారు దంపతులుగా వచ్చారు. పడల శ్రీనివాస్ గారు కూడా పక్కన కూర్చోవాలి.
కడల శ్రీను గారు, రూపాలక్ష్మి గారు,
రండి కూర్చోండి. శ్రీనివాస్ గారు,
మేడం గారు వెళ్ళండి, అక్కడ ఉన్నారు.
మేడం గారు,
అన్నా మినిస్ట్రీస్ మరియు మమతా స్వచ్ఛంద సేవా సంస్థ.
మేడం గారు ప్రస్తుతం మండలం బి గన్నవరం స్కూల్లో
ఇగో డిఆర్కే ఇంకో కుర్చీ
మీకు కూడా ఫోటోగ్రఫీ.
వెనకాల ఉన్నాడు.
కడలి శ్రీనివాస్ గారు పనిచేస్తున్నారు. కడలి శ్రీనివాస్ గారు కడలి హై స్కూల్లో పనిచేస్తున్నారు. స్కూల్ అసిస్టెంట్ మేడం గారు ఈ పి గన్నవరం మండలంలో పి గన్నవరం, అలాగే డిఎస్ పాలెం, ఊడిమూడి ఈ మండలంలో ఉన్నటువంటి పాఠశాలలో పనిచేసి మరి అనేక మంది విద్యార్థులకి సేవలు అందించినటువంటి సందర్భంగా మరి దంపతులందరికీ కూడా డి గన్నవరం స్టాఫ్ అమ్మాజీ గారు, వాళ్ళ హెచ్ఎం గారు.
ఎస్ కమలావతి దేవి గారు, గుప్తా గారిని కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. ఎస్ కమలావతి దేవి గారు.
రావాలి.
సరిపోవట్లేదు.
కొంచెం పన్నా పెద్ద తేవాలి.
D Gannavaram school staff madam గారిని సత్కరిస్తున్నారు. వారందరూ పాల్గొండి.
ఓకే.
ఏ గుప్తా గారు రావాలి.
నేతల ఎంకే పద్మ గారు, బెల్లంపూడి.
ఎస్
గుప్తా గారు రావాలి.
నేతల ఎంకే పద్మ గారు, ఎన్ఎంకే పద్మ గారు, ఎన్ఎంకే పద్మ గారు.
ఎస్ కమలావతి దేవి గారు, ఎన్ఎంకే పద్మ గారు.
కే పద్మ గారు.
ఇది నాది కమలావతి దేవి గారు ఉంది.
అమ్మా రండి.
గుప్తా గారు ఎక్కడున్నా వేదిక మీద రావాలి, ఆ ప్రకారం కూర్చోవాలి.
మేడం గారు ఎన్ఎంకే పద్మ గారు, మరి ఆవిడ పి గన్నవరం మండలం బెల్లంపూడి ఎండిపేట పాఠశాలలో పనిచేస్తున్నారు. వాళ్ళ సిస్టర్ గారు వచ్చారు. వారు కూడా రండి మేడం, పక్కన ఉండండి. మీ సిస్టర్ గారు పక్కన ఉండండి. ఆవిడ కూడా స్కూల్ అసిస్టెంట్ టీచర్ కొత్తపేట. మరి వారిని కూడా
మీరు ఓన్ చేసుకోండి.
మాదేం లేదు. మీకు చేసుకోండి.
వీడియో తీస్తున్నారు.
ఇది వీడియో
మీరు అలా పెట్టడం ఇంకా.